chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఈరోజు డేట్ వచ్చి 20 మే 2024 అండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే KNM 733 నారు తెగిపోతుంది, కొన్ని ఏరియాలు దున్నేస్తున్నారని అంటున్నారండి. వాస్తవానికి ఖరీఫ్ పంటలో నారు కొంచెం తెగుద్దండి ఏ వెరైటీకైనా. అయితే ఇప్పుడు నాటు వేస్తున్న KNM 733 మనం ఇచ్చిన సీడే అండి. యాక్టివ్ సీడు 40 ఎకరాలకి నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో ఇచ్చామండి. రైతుకి ఒక్క పూస కూడా నారు తెగలేదండి. అయితే మేము ట్రైనింగ్ ఇచ్చామండి. ఇక్కడ చూస్తున్న KNM 733 నారు వేర్లు కూడా చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయో. అయితే రైతులు చేయాల్సిన ముఖ్య పని ఏంటంటే నారు పెరికి 5 రోజుల ముందు నాటు వేసుకుంటాము అనగా మీరు నారుమడిలో సూపర్ ఫాస్ఫేట్ గుళ్ళు ప్లస్ యూరియా 5 రోజుల ముందు చల్లుకున్నట్లయితే వేరులు బిగించుకొని ఉంటాయండి. అవి మెతువు బారి నారు నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. అది KNM 733 అయినా, 1010 అయినా, KNM 1630 అయినా, ఎనీ అనదర్ ఏ వెరైటీ అయినా. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే KNM 733 వరి వెరైటీ ఖరీఫ్లో నెంబర్ 1 అండి. ఎందుకనంటే రేటు పరంగా పుట్టి దగ్గర దగ్గర 25,000 రూపాయలు ఉంటాయండి. ఎందుకనంటే ఇది షుగర్లెస్ సెగ్మెంట్ కింద మిల్లర్లు కొనుగోలు చేస్తారండి. అయితే ఇక్కడ ముఖ్య పాయింట్ ఏంటంటే chiru agri tech వాళ్ళు పంపించిన 733 వరి విత్తనాలు నీట్గా నారు వచ్చిందండి. నాట్లు కూడా పూర్తి అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే chiru agritech groups తయారు చేసే ప్రతి ఒక్క వరి వెరైటీ యాక్టివ్ సీడ్ అయి ఉంటుందండి. ఈ యాక్టివ్ సీడ్ తయారు చేసే విధానాన్ని బహిర్గతంగా మేము ఎవరికి చెప్పము ఫ్రెండ్స్. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే యాక్టివ్ సీడ్ ఏ రైతు అయితే ఒక రూపాయి ఎగస్ట్రా పెట్టి కొనుగోలు చేసి ఉంటాడో ఆ రైతుకి పొలం మీద ఖర్చులు తగ్గుతాయి, అంటే తెగుళ్ళు తగ్గుతాయండి. ఆ విలువ పొలం మీద దిగుబడి 100కు 100% పెరుగుతుంది ఫ్రెండ్స్.
మా కాడ ఉండే వరి వెరైటీలో KNM 1638, KNM 733, RNR 31479, BPT 2782, BPT 5204, KNM 7715 ఇవన్నీ మా దగ్గరే యాక్టివ్ సీడ్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కాంటాక్ట్ నెంబర్ ఇస్తామండి, కాంటాక్ట్ అవ్వగలరు. Thank you. జై హింద్.